Telugu వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ఎమ్మెల్యే కాకర్లపై అసత్య ప్రచారాలు చేస్తే సహించేది లేదు, జలదంకి మండల టిడిపి నేతల హెచ్చరికలు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్పై అసత్య ప్రచారాలు చేస్తే సహించేది లేదని వారికి తగిన బుద్ధి చెప్పి తీరుతామని జలదంకి మండల టిడిపి కన్వీనర్ పులుగుంట మధుమోహన్ రెడ్డి, జిల్లా టిడిపి ఉపాధ్యక్షుడు జయచంద్ర రెడ్డి, టిడిపి ఉదయగిరి నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షుడు పూనూరు భాస్కర్ రెడ్డి, టిడిపి సీనియర్ నాయకులు కరియావుల అప్పల నాయుడు హెచ్చరించారు. సోమవారం కావలి పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్ నందు వారు మండలంలోని టీడీపీ నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ జలదంకి మండలంలోని గట్టుపల్లి రెవెన్యూ పరిధిలో తొంభై ఎనిమిది ఎకరాల మామిడి తోపును సదాశివరావు, తలసిల నరసింహారావు అనే వ్యక్తులు కొన్నారని తెలిపారు. అయితే దానిలో ఎనభై ఎనిమిది ఎకరాలు సదాశివరావు అనే వ్యక్తిది కాగా ఎనిమిది ఎకరాల తొంభై ఆరు సెంట్లు తలసిల నరసింహారావు పేరు మీద ఉన్నట్లు తెలిపారు. అయితే ముప్పై ఎకరాలు తలసిల నరసింహారావుకు అగ్రిమెంట్ రాసి ఉంది అంటూ వారి ఇద్దరి మధ్య భూ వివాదం తలెత్తిందని ఆ ఇరువురు ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూలలో చెప్పుకున్నట్లు తెలిసిందన్నారు. అయితే ఆ తోటలో కాపును ఎమ్మెల్యే కాకర్ల కోయించుకున్నారని సదాశివరావు నిందారోపణలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఉన్నత విద్యను అభ్యసించి ఎన్ఆర్ఐగా సెటిల్ అయ్యి ప్రజాసేవ చేయటం కోసం కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేదలకు సహాయ సహకారాలు అందించారన్నారు. ఆయన కష్టపడి సంపాదించిన డబ్బును పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తుంటే మామిడి తోటలో పండ్లు కోయించాల్సిన దుస్థితి ఆయనది కాదని, స్థాయిని మరచి మాట్లాడితే తగిన బుద్ధి చెప్తామని పేర్కొన్నారు. మామిడి తోటలో భూ వివాదం ఉంటే అది మీరు మీరు తేల్చుకోవాలని, అలా కాకుండా ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని, మరోసారి ఇలాంటి ఆరోపణలు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. సదాశివరావుకు వెనుక కొందరు వైసీపీ నేతలు ఉండి మాట్లాడిస్తున్నారని, వారికి కూడా బుద్ధి చెప్పి తీరుతామని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల టిడిపి సీనియర్ నాయకులు మునగాల వెంకటేశ్వర్ రెడ్డి, ఉన్నం రవి, జాజుల శివరామయ్య, కంచర్ల వినోద నాయుడు, బడే వెంకటేశ్వర్లు రెడ్డి, శెట్టిపల్లి శ్రీనివాసులు, గునుపాటి బాబుల్ రెడ్డి, మరికొంతమంది సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
గట్టుపల్లి పంచాయతీలోని గట్టిపల్లి రెవెన్యూ గ్రామంలోనిది, గట్టుపల్లి రెవెన్యూ గ్రామంలోనిది అది మొత్తం తొంభై ఎనిమిది ఎకరాలు పొలం. దాంట్లో ఎనభై ఎనిమిది ఎకరాలు సదాశివరావు పేరు మీద ఉంది. ఎనిమిది ఎకరాల తొంభై ఆరు సెంట్లు తలశిల నరసింహారావు పేరు మీద ఉంది. కానీ వాళ్ళిద్దరూ కలిసి అది నాకు ఒక ముప్పై ఎకరాలు నాకు అగ్రిమెంట్ రాసి ఉందని చెప్పి తలశిల నరసింహారావు గారు నా నాకు కూడా బాగుందని వాళ్ళిద్దరి మధ్య వివాదాలు తలెత్తింది. వాళ్ళిద్దరి మధ్య వివాదాలు తలెత్తేటప్పుడు సదాశివరావు అనే వ్యక్తి విజిల్లో ఇది ఎమ్మెల్యే గారు అమ్మిడుండి ఎమ్మెల్యే గారు గోపించుకుని డబ్బులు ఎత్తుకొని పోతున్నట్టుగా చెప్పాడు. మేము ఒకటే చెప్తున్నాం, మీరిద్దరు వ్యక్తుల మధ్య ఉండే తగాదాలకి మా ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదు. మా ఎమ్మెల్యే మీ కాయలు కోసుకునే స్థితికి లేడు. మా ఎమ్మెల్యే గారు ఒక ఎన్ఆర్ఐగా వచ్చి మా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాడు. మేము దీని పత్రికాముఖం చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా ఉంటే మీ సొంత విషయాలు మాట్లాడుకోండి. మా ఎమ్మెల్యే గారి మీద నేలాప నిందలు వేస్తే మాకు అనుచిత లబ్ధి వస్తుందని పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పెడితే బాగుండదు. ఇందాక ఇక్కడ జయప్రతాప్ రెడ్డి గారు ఒక ప్రశ్న వేశారు, దానికి కూడా సమాధానం చేస్తున్నా. దీని వెనక మాజీ ప్రజాప్రతినిధులు, వారి సలహాదారులు, యూట్యూబ్ ఛానళ్ళు, ఈ ఒక యూట్యూబ్ ఛానల్ అతను, వీళ్ళు ముగ్గురు కలిసి దీని వెనక నడిపించింది వాస్తవం. ఇది ఆయన చెప్పినట్టు దీని వెనక అతను మా తెలుగుదేశం వ్యక్తి కాదు, జలదంకి మండలం నుంచి వచ్చిన వైసీపీ వ్యక్తి, తెలుగుదేశం పురుడు పూసుకొని ఉన్నాడు. జయప్రతాప్ రెడ్డి గారు చెప్పింది కూడా నిజమే. అతనికి మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. మమ్మల్ని ఒక యూట్యూబ్ ఛానల్ అతను అనవసరమైన ప్రేరే ప్రేరిత చేస్తున్నాడు. అటువంటి బ్లాక్మెయిల్కి మా పార్టీ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎటువంటి వాడికి భయపడేది లేదు, బెదిరేది లేదు. ఇంకొకసారి మా జోలికి వస్తే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా పత్రికాముఖంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
నెల్లూరు జిల్లాలోనే ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉండే ఉదయగిరి నియోజకవర్గంలో జలదంకి మండలంలో ఎక్కడెక్కడో బయట నుంచి కొంతమంది రైతాంగం అని చెప్పుకొని పేరు చెప్పుకొని వచ్చి గత ముప్పై నలభై సంవత్సరాలుగా కార్పొరేట్ వ్యవసాయం టైపులో బంజరు భూములు, మెట్ట భూములు ఆనాటి పరిస్థితుల్లో తక్కువ రేట్లకి కొనుక్కోవడం జరిగింది. దాంట్లో ఫలసాయంగా మామిడి ఇలాంటివి పెంచుకొని ఇప్పుడు అనవసరంగా అవి ఫలాలు ఇచ్చే స్టేజీలో గతంలో వాళ్ళు నాగాయలంకలో చేసుకున్నారో లేక ఏలూరులో చేసుకున్నారో ఎక్కడో వాళ్ళిద్దరు కలిసి చేసుకున్నట్టు వ్యాపార లావాదేవీలన్నింటినీ కూడా ఈనాడు జలదంకి మండలంలోని రామవరప్పాడు, చింతలపాలెం పరిసర ప్రాంతాల్లో తోటల్లో కలుషితమైన వాతావరణం సృష్టించి ఈ లేనిపోని విషయాలన్నిటి కూడా మా శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ గారికి అంటగట్టే కార్యక్రమాన్ని మేము అందరం కూడా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ తిరస్కరిస్తున్నాము. ఈ అంశాలకి మా పార్టీకి కానీ మా పార్టీలో పనిచేసే లీడర్లకు కానీ ఎక్కడ కూడా మేము ఇన్వాల్వ్మెంట్ అవ్వటం కానీ ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వచ్చే కార్యక్రమాన్ని ఎక్కడ మేము ప్రోత్సహించలేదు.
మేమందరం కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేయటం ఏంటంటే, వాళ్ళ సమస్యలు వాళ్ళ వ్యక్తిగత విషయాలుంటే వాళ్ళు చూసుకోవాలి తప్ప అనవసరంగా పార్టీ శాసనసభ్యుడైనటువంటి కాకర్ల సురేష్ బాబు గారి మీద, అదేవిధంగా అధికార యంత్రాంగం మాకు సహకరించడం లేదు వాళ్ళ మీద పరోక్షంగా నిందారోపణలు చేస్తూ ఇవన్నీ కూడా తిప్పి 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 తీసుకొచ్చి ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి తెలుసు అని చెప్పడంలో వాస్తవ పరిస్థితులు అసలు నూటికి నూట ఒక్క పర్సెంట్ లేవు. పైపెచ్చు వాళ్ళు ఈ నిందా నీలాప నిందలన్నీ తీసుకొచ్చి మా ఎమ్మెల్యే గారికి రుద్దాలని చూస్తే మాత్రం పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకులు ముక్త కంఠంతో వ్యతిరేకించి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఉదయగిరి శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ మీద ధర్మాజాగూడెం నుంచి వచ్చిన ఆయన ఒక ఆయన, కృష్ణా జిల్లా నుంచి వచ్చిన ఆయన ఒక ఆయన, వీళ్ళిద్దరూ వాళ్ళ వ్యక్తిగత లావాదేవీలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాళ్ళు చూసుకోవాలని కానీ ఇక్కడికి వచ్చి పొలాలు కొని వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటా ఉదయగిరి ఎమ్మెల్యే గారి మీద నిందలేయటం మటుకు మంచి పద్ధతి కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందువల్లంటే వాళ్ళు రెండు వేల పదిహేడు పంతొమ్మిది దాకా బ్రాందీ షాపు వ్యాపారాలు చేసుకున్నారు. తర్వాత పొలాల్లో షేర్లు పెట్టుకున్నారు. వాళ్ళు ఆ పొలాలు షేర్లు పెట్టుకున్నప్పుడు ఎవరైనా పెద్ద మనుషులు పెట్టుకొని వాళ్ళకి ఏదన్నా ఉంటే చేసుకోవాలి. ఒకసారి ఎమ్మెల్యే దగ్గరికి వచ్చాడని చెప్తున్నాడు ఆయనే. వచ్చినప్పుడు నీ అడ్రస్ అది ఇచ్చిపో, నేను తర్వాత లోకల్ లీడర్లతో మాట్లాడి చెప్తానన్నాడు. ఎమ్మెల్యే గారికి మేము విన్నవించాం, సార్ అది మనకు సంబంధించింది కాదు, మన ఏరియాది కాదు, వాళ్ళు అక్కడ ఏమేమి వ్యాపారాలు చేసుకున్నారు మనకు తెలీదు, పొలాలుండే మాట వాస్తవని చెప్పాము. నీ తోటలో మామిడికాయలు కోసకపోయారు, ఇంకోటి కోసకపోయారు, ఎమ్మెల్యేకి ఏం సంబంధం? నువ్వు ఇన్ని రోజుల నుంచి ఏడుండవు, నువ్వేమన్నా ఈ ఊళ్ళో ఓటరుగా, ఈ మండలంలో ఎప్పుడన్నా నువ్వేమన్నా కనపడ్డావా? అలాంటి వ్యక్తి నువ్వు మా ఎమ్మెల్యే గారి మీద నిందాపనలు చేయడం సరైన పద్ధతి కాదు. మేము కూడా చెప్తున్నాం, ఇక నుంచి ఎమ్మెల్యే గారి మీద కానీ వాళ్ళిద్దరు ఎవరైనా సరే వచ్చి మాకు ఎమ్మెల్యే గుండా ఎమ్మెల్యే పోలీసు వాళ్ళకి చెప్పి మా పనులు ఆటంకాలు కలిగించాడని కానీ మాట్లాడితే జలదంకి మండలం తరఫున ప్రతి ఒక్కరూ కూడా ప్రతిఘటించి దానికి తగ్గ తీవ్ర పరిణామాలు చవిచూస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా నా ధన్యవాదాలు. ఈరోజు అనుకోనటువంటి పరిస్థితుల్లో మా ఎం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి మీద నిందారోపణలు నిరా నిదారా నిరాధారంగా వే వేసినందువల్ల ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి మేమందరం కూడా ముందుకు రావటం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా గతంలో ముందు మాట్లాడిన వాళ్ళు కూడా అన్ని వివరాలు మీకు అందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు ఎవరికి ఇక్కడ లోకల్గా ఉండే నాయకులకు కానీ ఎవరికి కానీ అసలు నా వరకు నేను ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా ఎట్టాంటి వాళ్ళు కూడా మేము కూడా చూడడం కూడా జరగలేదు. అది మామూలుగా వచ్చినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కుటుంబ వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు, వ్యాపార రీత్యా వచ్చినటువంటి తకరాదులు అన్నింటిలో కూడా వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు కక్షలు పెంచుకొని ఆ కక్షలన్నింటినీ ఎవరి మీదనో ఎవరో పరిష్కరించలేదని ఎవరు ఇక్కడ ఎవరు పరిష్కరించాల్సిన అవసరం మాకు మాకు ఎవరికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ అవ అవసరం లేదు. అలాంటి పరిణామాలు వ్యతిరేకిస్తామే కానీ మేము ఎవరూ కూడా దగ్గరికి చేరం. కానీ వాళ్ళు ఎమ్మెల్యే ఇప్పుడు కూడా చెప్పారు, మా మీద మేమేమి ఎమ్మెల్యే గారు వ్యతిరేకిస్తున్నాడు, వాళ్ళకి సపోర్ట్ నరసింహరావు గారికి సపోర్ట్ చేస్తున్నాడు అని సాంబశివరావు చెప్పడం కానీ వాళ్ళిద్దరు కూడా చాలా అనాలోచితమైన ఎవరో అప్పల మీద అపనిందలేసి లబ్ధి పొందాలనుకోవటం చాలా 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 చెడ్డ చెడ్డ ఉద్దేశంతో మాట ఎవరో ప్రేరేపణతోటి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేయటం కూడా జరిగింది. ఇవాళ లేకపోతే నిన్న ఎఫ్ఐఆర్ కట్టారు, ఇప్పుడు దొంగతనం చేశాడు, కాయలు కోసుకోమని నేను సదాశివరావు కేసు పెడితే ఎఫ్ఐఆర్ కట్టారు. ఎఫ్ఐఆర్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ప్రమేయం ఉంటే ఎఫ్ఐఆర్ కట్ట కట్టలేరు కదా. ఎమ్మెల్యే గారు స్ఫూర్తిగా నరసింహరావుకి సపోర్ట్ చేస్తుంటే ఇవాళ రెండు ఎఫ్ఐఆర్ కట్టడం కూడా జరిగింది మనం కావాలి జలదంకి పోలీస్ స్టేషన్లో. అందువల్ల ఎవరి మీదనో ఏదో చేసుకొని ఇక్కడ ఎవరి మీదనో ఎమ్మెల్యే మీద కానీ లోకల్ లీడర్ల మీద కానీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన లాభాల కోసం వేస్తే ఇక్కడ ఒకరొకరు ఇద్దరు ఒకరిద్దరు కూడా ఎవరైనా వాళ్ళ ప్రలోభాలకో వాళ్ళ డబ్బులకో లేకపోతే ఇంకో దానికో పాల్పడి ఉంటే కూడా మాకు కానీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా మేము ఎవరం కూడా దాన్ని హర్షిస్తాం కానీ మేము దాన్ని ప్రోత్సహించామని సభాముఖంగా చెప్పుకుంటూ మా ఎమ్మెల్యే గారి ఎలాంటి పరిస్థితుల్లో ప్రతి విషయంలో పూర్తిగా అవినీతి పరంగా కాకుండా నిజాయితీగా అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా చేయాలి, చెంది చెందాలని అనుభవాన్ని తీసుకొని అందరి యొక్క సలహాలు తీసుకొని ఈరోజు ముందుకు నడుస్తుంటే వ్యక్తిని ఎవరైనా విమర్శించినా వాళ్ళిద్దరు వ్యక్తులు ఇంకొకసారి ఎమ్మెల్యే గారిని కానీ ఆ కోట విషయంలో తెలుగుదేశం పార్టీకి కానీ ఏదైనా ఆపాదిస్తే క్షమించం, ఇద్దరిని కూడా మేము ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.